Manasa T V news స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా కాంగ్రెస్లో భగ్గుమన్న విభేదాలు. జోగులాంబ గద్వాల జిల్లా కాంగ్రెస్లో అంతర్గత విభేదాలు భగ్గుమన్నాయి. గద్వాల ఐడీఓసీ ప్రజాపాలన దినోత్సవ కార్యక్రమం సాక్షిగా పెను వివాదం చెలరేగింది. వేదికపై గద్వాల మార్కెట్ కమిటీ చైర్మన్ నల్లా హనుమంతును కూర్చోబెట్టడంపై అభ్యంతరం వ్యక్తం చేసిన జిల్లా గ్రంథాలయ చైర్మన్ నీలి శ్రీను, అలంపూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ దొడ్డన్న ఆయనకు ప్రోటోకాల్ ఎందుకు ఉంటుంది, మాకెందుకు ఉండదు అంటూ ప్రశ్నించారు. వివాదం తీవ్ర రూపం దాల్చడంతో ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సీరియస్ అయ్యారు. తిరుగుబాటు నేతలను పోలీసులు పక్కకు లాక్కెళ్లారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలు వేదికపై ఉన్న M L A Krishnamohan Reddy, market committee chairman Nalla Hanumanthu, ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి Jitender Reddy all are parachute leaders అంటూ తీవ్ర విమర్శలు గుప్పించారు. మానస టీవీ ప్రతినిధి గోపాల్.
పత్రికా రిపోర్టర్లకు, టీవీ రిపోర్టర్లకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు గద్వాలలో ప్రజాపాలన దినోత్సవంలో కలెక్టర్ ఆఫీసులో జరిగిన జెండా ఆవిష్కరణ సందర్భంగా జితేందర్ రెడ్డి గారు రావడం జరిగినది. జెండా కార్యక్రమం అయిపోయిన తర్వాత స్టేజ్ మీద జితేందర్ రెడ్డి గారు, గౌరవ జితేందర్ రెడ్డి గారు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారు, గౌరవ జాయింట్ కలెక్టర్ లక్ష్మణ్ సార్ గారు, గౌరవ జాయింట్ కలెక్టర్ నరసింహరావు సార్ గారు, గౌరవ ఆడియో మేడం మేడం
మళ్ళీ జిల్లా
జిల్లా అధికారులు, తర్వాత గౌరవ మార్కెట్ చైర్మన్ కూడా అక్కడ వేదిక నుంచి వేదిక మీద ఆశించలైన ఆశీస్సులైనారు.
అందులో
కలెక్టర్ ఆఫ్ అందులో భాగంగా నన్ను, అంటే నేను జిల్లా గ్రంథాలయ చైర్మన్, జిల్లా చైర్మన్ నీలి శ్రీనివాసులు నా పేరు. నేను కింద నాకు గౌరవ కలెక్టర్ గారు వేసిన సీటులో నన్ను అక్కడ అక్కడ కూర్చోబెట్టడం జరిగినది. వేదిక మీదికి వేదిక మీదికి నన్ను ఎటువంటి ఆహ్వానం అనేది ఆహ్వానం అనేది పిలవలేదు. పిలవలేని సందర్భంలో గౌరవ market chairman, Gadwal market chairman Nalla Hanumanthu గారు పైన కూర్చున్నందుకు నేను గౌరవ కలెక్టర్ గారిని, నేను తర్వాత మా అలంపూర్ తాలూకా మార్కెట్ చైర్మన్ దొడ్డన గారు ఇద్దరం ఇద్దరం పోయి గౌరవ కలెక్టర్ గారిని మాకు స్టేజ్ మీదకి ఎందుకు పిలవడం లేదు, ఒకవేళ మాకు కన్నా ఇక్కడ సీట్ ప్రోటోకాల్ లేకపోతే పిలవకపోయినా పర్లేదు, మరి అదే విధంగా గద్వాల్ మార్కెట్ చైర్మన్ కూడా వేదిక మీద కూర్చున్నాడు కాబట్టి మరి ఆయనను కూడా మీరు కిందికి దింపండి, ఒకవేళ ఆయన ఉంటే మమ్మల్ని మమ్మల్ని కూడా మా ఇద్దరిని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ని ప్లస్ మార్కెట్ చైర్మన్ని వేదిక మీదకి పిలవాలని చెప్పి మేము అడగడం జరిగినది. అయితే గౌరవ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి సార్ గారు మమ్మల్ని అంటే నన్ను గ్రంథాలయ చైర్మన్ గారిని, మార్కెట్ చైర్మన్ దొడ్డన గారిని పదవ్యూహంతో దూషించడం జరిగినది. మీదేంది ఎక్కువైంది అని చెప్పి దూషించడం. అంటే బహుజనులు ఎస్సీ ఎస్టీ బీసీలు పదవుల్లో ఉండకూడదా? ఓన్లీ అగ్రవర్ణాల వాళ్ళే పదవులు ఉండాలా? ఒకవేళ మాకు అటువంటి పదవులు ఇవ్వలేని ఉద్దేశం ఉంటే ఇవ్వని ఉద్దేశం ఉంటే టోటల్ రిజర్వేషన్ అనేది ఓసీకే తెచ్చుకోండి. బహుజనులకు ఎస్సీ ఎస్టీ బీసీలకు పదవులు ఇవ్వద్దండి. మొత్తం మీరే ఉంటే టోటల్ మీరే శాసించవచ్చు. మేము ఎట్లా, మేము బానిసలుగా ఉన్నాం కాబట్టి మేము బానిసలుగా ఉంటాము. ఇది గౌరవ కలెక్టర్ గారు దృష్టిలో పెట్టుకొని ఈ ఈ చర్యల్ని ప్రోటోకాల్ ప్రకారం పాటించాలని కోరుచున్నాము. బహుజనులంటే అగ్రవర్ణాలకు ఇంత చిన్న చూప, ఎందుకు మమ్మల్ని విపక్ష చూపిస్తున్నారు? ఇంకా ఇంకా మమ్మల్ని బహుజనుల్ని గుర్తించడం లేదు, ఎందుకు గుర్తిస్తలేరు? మేము చాలా చిన్న చూపుగా ఉన్నామా? పార్టీ పార్టీకి మేము కాంగ్రెస్ పార్టీకి పనిచేసి ఎన్నో రోజుల నుంచి కష్టపడినందుకు మాకు పార్టీ గుర్తించి నన్ను కానీ దొడ్డన గారిని కానీ పార్టీ గుర్తించి మా సంపత్ కుమారు ఆదేశాల మీరంగా మాకు నన్ను గ్రంథాలయ చైర్మన్ చేయడం జరిగింది. అరే అదేవిధంగా దొడ్డన గారిని మార్కెట్ చైర్మన్ చేయడం చేయడం జరిగినది. వీళ్ళు అక్కడ కూర్చున్న వాళ్ళు మా పార్టీకి పనిచేయని వాళ్ళు దొడ్డిదారిన వచ్చి పదవులు అనుభవించి ఈరోజు మమ్మల్ని పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్ళని కింద గుచ్చబెట్టి దొడ్డిదారిన వచ్చి మార్కెట్ చైర్మన్ అయిన వాళ్ళని పైన గుచ్చబెడితే మేము ఏ విధంగా ఫీల్ కావాలి? మరి మా మనోదేవాలు దెబ్బతిన్నాయి. ఇది మాకు చాలా బాధ అనిపించి మేము గౌరవ కలెక్టర్ గారిని దొడ్డన్న గారు నేను పోయి అడగడం జరిగినది. అడగడం జరిగితే ఇట్లా దూషిస్తున్నారు. ఇది ఎంతవరకు సమాజమో ఒకసారి ప్రజలు ప్రజలు అందరము గుర్తించుకోవాలి. ఇంకా ఎస్సీ బీసీ ఎస్టీలు అంటే పదవులు వద్దా? పదవులు వద్దంటే మనం తీసుకోకుండా ఉంటే అగ్రవర్ణాలకే మనం పదవులు ఇస్తే సరిపోతుంది కదా.